శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ పాఠశాలలో గురు పూజోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువుగా మారి క్లాసులో పాఠం చెబితే ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థిగా కూర్చొని పాఠం విన్నారు. ముఖ్యమంత్రి వనరుల గురించిన పాఠం చెప్పారు. విద్యార్థులు ఆసక్తిగా పాఠం విన్నారు. వనరులు అంటే ఏమిటో వివరించి ఆ తర్వాత విద్యార్థుల్ని ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు చంద్రబాబు.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మను అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు. మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు. తాగేదానికి ఏం కావాలంటాం? తాగినప్పుడు దాహం వేసింది, ఏం చేస్తారు మీరు? వాటర్ తాగుతారు. తాగినప్పుడు దాన్ని ఏమంటారు? అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం. అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు, దాన్ని ఏమంటారు? ఎందుకు వనరు అంటున్నారు? ఉపయోగపడుతుంది కాబట్టి.